శ్రీమాత్రే నమః. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే స్త్రీలు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇదే. ఆడవారు కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తాము. కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. మనలో చాలా మంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అయితే బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటల్లోపు పూజలు పూర్తి చేసుకోవాలి. ఉదయం పది దాటిన తర్వాత నిత్య పూజలు అస్సలు చేయకూడదు. మనకు వీలు కుదిరినా కూడా లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేయండి. సాయంత్రం చేసే దీపారాధనకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాళ్లను ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. స్త్రీలకు నెలసరి సమయం మొదటి రోజున మీ పూజా గదిని మూసివేయాలి. ఇలా చేయకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి నాలుగు రోజులు ఇంట్లో పూజలు చేయకూడదు. కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి మూడు రోజులు ఇల్లంతా తిరగకూడదు. వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకుండా ఆ మూడు రోజులకు సంబంధించి కొన్ని డబ్బాలను సపరేటుగా పెట్టుకోవాలి. అవి మాత్రమే ఉపయోగించాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదవ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇది మన పెద్దల ఆచారం. అలా చేయకపోతే మాత్రం కాశీలో గోవును బలిచ్చినంత పాపం కలుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే ఐదవ రోజున తలస్నానం చేసేసి ఒక పసుపు ముద్దను మింగండి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది.
ఐదవ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులు చేయడం అంటే ఇప్పటి తరం వారు చాదస్తమని భావిస్తారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలను ఆచరించకపోతే మాత్రం దానివల్లే వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. నెలసరి ఐదవ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటును కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇటువంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రను గ్యాస్ స్టవ్ పైన అలానే వదిలేయకూడదు. ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ చేయకండి. అలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తెరుస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బంతా ఆవిరిగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి పొరపాటును కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భర్తని బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది మహిళలు జుట్టును విరబూసుకుని తిరుగుతున్నారు. ఇలా ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవిస్తారు. స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలేయకూడదు. స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకుని ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం ఐదు గంటల్లోపు ఇంటిని ఊడ్చుకోండి. అలాగే అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేట్ చుట్టూ పడకూడదు. ఒకవేళ కింద పడిన వెంటనే తీసేయాలి. కింద పడ్డ అన్నం మెతుకులు ఎవరు తొక్కకూడదు. అలాగే అన్నం తిన్న తర్వాత ప్లేట్లో చేతులు కడగకూడదు. తిన్న ప్లేటులో చేతులు కడిగినా మీరు తిన్న ప్లేటు ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి. కూర్చొని మాత్రమే భోజనం చేయాలి. నిలబడి ఆహారం తినకూడదు.
సూర్యాస్తమయం తర్వాత ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి డబ్బులు అప్పుగా తీసుకోకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకి నీరు పోయకూడదు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థానం. సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోట ముందు దీపం పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం. కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోవటం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీని వలన లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది. ఎవరైతే గడప మీద కూర్చుంటారో అలాంటి స్త్రీలు కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే. మనలో చాలా మంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తారు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకువస్తుంది. బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు మంచం మీద పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయం నిద్రలేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్రపోవాలి. రాత్రి సమయంలో ఎక్కువగా మేల్కోవకూడదు. ఏ స్త్రీ అయితే రాత్రి సమయంలో నిద్రపోకుండా ఉంటుందో అలాంటి స్త్రీలకు రాహుకేతు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఎక్కువ నిద్రపోయే స్త్రీలకు అనారోగ్యం ఏర్పడుతుంది. ఇంట్లో ధనహీనత కలుగుతుంది. పెళ్ళైన వారు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు తమ మంగళసూత్రాన్ని, గాజులను, చెవి కమ్మలను, కాలిమెట్టెలను ఎప్పుడూ కూడా తీయకూడదు. ఒకవేళ తీస్తే మాత్రం మీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి.